ప్రజల ఆకలిని దుఃఖాన్ని స్వయంగా చూసిన ఆయన చదువు రాకపోయినా ఆయన మీదనే ఒక చిట్లాగా ఆయన సాహిత్యానికంటే ఎక్కువ కూడా ప్రజల జీవితాలతో మమేకమైన వ్యక్తిగా వాళ్ళ బాధల్ని తలుపుగా చూసిన వ్యక్తిగా వాళ్ళ మీదనే పాటలు రాసి ఇలా ప్రతి పాటలో అర్థం ప్రతి పాటలో ప్రజల జీవిత చిన్న ఆలోచించిన గారు గారుశ్రీ గారితో ఒక ఇరవై ఐదు సంవత్సరాల ఇక్కడి పక్ష తెలంగాణ ఉద్యమంలో ఆయన రాసిన పాటలు యావత్ తెలంగాణ సమాజాన్ని పెళ్లి కార్యాలయం చేసే తెలంగాణ కొత్త ఉద్యమంలో మాటల కంటే కూడా మాటలకే పట్టం కట్టి పాటలకే ప్రజలు ఆట తెలంగాణ ఉద్యమంలో పాల్గొనడానికి కార్యదీక్షలు అందశ్రీ గారు మందశ్రీ గారికి అనేక డాక్యురేట్ కాకతీయ విశ్వవిద్యాలతో పాటుగా ఇంటర్నేషనల్ ఫీజు వాళ్ళు కూడా డాక్టరేట్ ఇచ్చి సంపాదించి వారికి ప్రాసక్తి పురస్కారంతో పాటుగా అనేక రకాల పురస్కారాలు వారికి ఇవాళ వారి పాట తెలంగాణ కీతంగా రావాలని చెప్పి కాలగలందరూ కానీ వేరే కాలాల వల్ల కానీ ఆయన రాసిన జయ జయ తెలంగాణ అనే పాట తప్పకుండా రాబోయే తరాలకు ఇదొక ఆదర్శవంతమైన విధంగా తెలంగాణ గొప్పతనాన్ని చైతన్యాన్ని లేదు కాబట్టి దాన్ని గీతంగా తెలంగాణ గీతంగా ఇవాళ వారి ప్రేమ లోటు వాళ్ళ అభిమానులకు కొంతరం తెలంగాణ సమాజానికి మరి ముఖ్యంగా అనగానే వర్గాల జాతులకి ఒక తీరులోట్టుగా భావిస్తూ ఉంటాం వారు లేరని నమ్మడానికి ఇలా వారి అభిమానులు ఎవరు కూడా సుఖాలు ఇలా వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతి తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగలసిందని కోరుకుంటూ వారికి బలంగా అనివాదాలు